హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ నెంబరు సబ్స్క్రైబ్ చేసుకుని మంచి కామెంట్ అనేది నాకు వాట్సాప్కి సెండ్ చేస్తారో వీక్ అనేది నెక్స్ట్ గివ్ అవే అనేది ఉంటుందండి. ఈ నల్ల పూసలు అనేది గివ్ అవే ఉంటుంది, చూసుకోండి, చాలా బాగుంటుందండి. ఎవరు అదృష్టవంతులు చూసుకుందాము, గివ్ అవేలో పాల్గొనండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో రింగ్స్ అండి. మోడల్స్ అన్నీ మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, చూసేద్దాము. ఇట్లా ముత్యం అయితే వస్తుందండి. ఇట్లాగా స్టార్ డిజైన్ లాగా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. ప్యూర్ పంచలోహం అండి. దీంట్లో అసలుకి ఇంకెలాంటిది డౌట్ అనేది లేదు. ప్యూర్ పంచలోహం. తీసుకున్న వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. చాలా బాగుంటుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుంది. ప్యూర్ పంచలోహం. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ముత్యంలో ఇది ఒక మోడల్ అండి. ఇదొక మోడలు. డిజైన్ అనేది ఇలా ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి. ముత్యంలో ఇది ఒక కాంబినేషన్ ఉంటుంది. ఇట్లాగా స్టార్ డిజైన్ లాగా ఉంటుందండి. డిజైన్ అయితే చూసుకోవచ్చు. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ప్యూర్ పంచలోహం అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 350 పడుతుందండి. ఏవైనా 2 తీసుకోవాలండి. రింగ్స్ వచ్చేసరికి ఏవైనా అంతేనండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. లేదా 1 తీసుకుంటే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ముత్యంలో ఇది ఒక మోడల్ అండి. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి సైడ్ వచ్చేసరికి ఇట్లా కటింగ్ అనేది ఇలా ఉంటుంది, చూడొచ్చు. ప్యూర్ పంచలోహం అండి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. యూజ్ చేసే కన్నా ఇంకా గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా పర్పుల్ డిజైన్లో అయితే ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ఎగ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఒకటి ఏది కావాలో మీరు నాకు టిక్ మార్క్ పెట్టండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి పర్పుల్ డిజైన్, సారీ ఫ్లవర్ డిజైన్లో అయితే ఉంటుందండి. ఏ డిజైన్ కావాలో టిక్ మార్క్ పెట్టండి. ప్రైస్ వచ్చేసరికి 250 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏవైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. లేదా 1 తీసుకుంటే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, 250 పడుతుందండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే వస్తుందండి.
ఇట్లా 3 కాంబినేషన్లు అయితే ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి, ఏ మోడల్ కావాలో కూడా మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఇట్లాగా సైడ్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ అయితే ఉంటాయండి. పంచలోహం అండి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి, ఏది కావాలో మెన్షన్ చేయండి. నెక్స్ట్ అండి ఇది ఒక డిజైను, మీకు ఏది కావాలో వాట్సాప్లో సెండ్ చేయండి. 300 పడుతుంది. నెక్స్ట్ అండి ఇట్లా హనీ కలర్లో ఉంటుంది, తేనె కలర్లో అయితే ఉంటుందండి. స్టోన్ వచ్చేసరికి సైడ్ వచ్చేసరికి ఇట్లా కటింగ్ అనేది ఉంటుంది. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. 2 తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. నెక్స్ట్ అండి హనీ కలర్లో ఉంటుంది, ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. ఇది వచ్చేసరికి 250 పడుతుందండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 250 పడుతుందండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి గ్రీన్ కలరు బాటిల్ కలర్లో అయితే ఉంటుందండి. మంచి గ్రీన్ థిక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. 250 పడుతుందండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇట్లా రూబీ కాంబినేషన్ ఉంటుంది, ఎల్లో కాంబినేషన్ ఉంటుంది, వైట్ కాంబినేషన్ ఉంటుంది, ఎగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. ఈచ్ వన్ వచ్చేసరికి 250 పడుతుందండి. ఏ సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. 250 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. 2 తీసుకోవాలండి, షిప్పింగ్ అనేది ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా 250 పడుతుందండి. గోమేదకం అంటారండి రింగ్ అయితే. చూడండి ఎంత షైనింగ్గా ఉందో. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ రూబీ కాంబినేషను చూడండి ఎంత బాగుందో. డైలీ యూజ్ చేసే కొన్ని గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. నెక్స్ట్ అండి రూబీ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్ అండి. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. 250 పడుతుందండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే green combination, bottle green combination, side వచ్చేసరికి కటింగ్ అనేది ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 250 పడుతుంది. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ అండి గోమేదకం కాంబినేషన్లో ఇది ఒక కాంబినేషన్ అండి. ఇలా కావాలంటే ఇలా ఉంది, ఎగ్ ప్యాటర్న్లో ఇలా కావాలంటే ఇట్లా ఉంది. ఏ డిజైన్ కావాలో మెన్షన్ చేయండి, టిక్ మార్క్ పెట్టండి. ఈచ్ వన్ వచ్చేసరికి 250 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియో, లాంగ్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. పేజీని ఫాలో కొట్టండి. వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన వాళ్ళకి కూడా గివ్ వే గిఫ్ట్ అనేది ఉంటుందండి. Thank you for watching. Bye అండి.